బాబాయ్ నన్ను.
శ్రీ మాత్రే నమః. ఈరోజు నేను మా అత్తగారు వాళ్ళ ఇంటికి వచ్చానండి. మా ఆడపడుచులు మేమంతా ఇవాళ ఇక్కడ కలుద్దాం అనుకుంటున్నాము. మా అత్తగారు వాళ్ళ ఇంట్లో ఆదివారం కదా, సరదాగా మా వారు దింపి కాసేపు కూర్చుని వెళ్ళారు. ఇదిగో ఇది మా అత్తగారికి ముని మనవరాలు, మా ఆడపడుచుకి మనవరాలు అనమాట, ముద్దుల మూట. మా ఆడపడుచు కూతురు బ్యాంకులో చేస్తుంది. ఇది మా ఆడపడుచు దగ్గరే ఉంటుంది. తిను మా చిన్న ఆడపడుచు. ఆ మధ్య చెప్పాను కదా స్టేట్ బ్యాంక్లో వాలంటరీగా రిటైర్ అయిందని. తను తిన పేరు ప్రసూన. మా అత్తయ్య గారండి. మా మేమంతా ఒకప్పుడు జాయింట్గానే ఉండేవాళ్ళం. చాలా పెద్ద ఇల్లు, అపార్ట్మెంట్లకి ఇచ్చేస్తే ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా ఉంటున్నాం అనమాట. వారానికి ఒకసారి అందరం కలుస్తూ ఉంటాం. మా అత్తగారు కూడా ఎంతో మాతో ఇదిగా ఉంటారు, ఆపేక్షగా. మా అత్తగారు మా నాన్నగారు లాగే మా అత్తగారు కూడా ఎయిటీ ప్లస్, చాలా సరదాగా ఉంటారు. మా పెద్ద ఆడపడుచండి తను ఈ ఊరే, తను ఇక్కడికి వచ్చింది. అందరం కలుద్దాం అనుకున్నాము. అందరూ ఉంటే బాగుంటుంది కదా. మా బావగారు వాళ్ళు బయటకు వెళ్ళారు, ఇంట్లో లేరు. సరే మేము అందరం కలిసాము. తిను మా ఆడపడుచు కూతురు, తిను బ్యాంక్లో వర్క్ చేస్తుంది అనమాట, గోకవరం బ్రాంచ్లో పనిచేస్తుంది. ఇదే ఇంకా చిన్నపిల్ల అనుకుంటే దీనికో పిల్ల. దీని పేరు మానస. ఎన్ని కబుర్లు చెప్తుందో, బోల్డ్ కబుర్లు చెప్తుంది. మా వాళ్ళందరినీ కూడా మీకు చెప్తూ ఉంటాను కదా, మా అత్తగారు వాళ్ళు మా ఆడపడుచు వాళ్ళు అని మీతో వాళ్ళందరినీ మీకు ఒకసారి చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. అందరూ కూడా మీకు హాయ్ చెప్పమన్నారు. ఇదిగో మా ఆడపడుచులు వాళ్ళే నిన్న నాకు కేక్ పంపించారు సర్ప్ర సర్ప్రైజ్గా. అది వీళ్ళు మేమే చ కలివిడిగా ఉంటాం అన్నమాట. బాగా నాకు అలవాటు చిన్నప్పటి నుంచి, పెళ్ళికి ముందు నుంచి కూడా తెలుసు, దాంతో అలవాటు ఎక్కువ. ఇదిగో మా ఆడపడుచు కూతురు, పెద్ద ఆడపడుచు కూతురు. అది మా అత్తగారు. మా అత్తగారు చాలా బాగుండేవారు చిన్నప్పుడు, పెద్ద అయిపోయారు కదా. మా అత్తగారు మామగారు చిన్నప్పుడు ఎలా ఉండేవారో చూపిస్తాను ఉండండి. మా మామగారు కాలం చేసి పదేళ్ళు అయింది. మా మామగారు కూడా అడ్వకేటే, మా మామగారు తండ్రి కూడా అడ్వకేటే. ఇదిగో మా అత్తగారు ఇలా ఉండేవారు, ఇంక పెద్ద అయిపోయారు కదా ఇప్పుడు. ఇదండి మా అత్తారిల్లు. అక్కడికి వెళ్ళాను అలా అని చెప్తూ ఉంటాను కదా మీతో. ఇది అప్పుడప్పుడు నాకు రిలాక్సేషన్ పాయింట్ అన్నమాట ఇది. ఇక్కడికి వస్తూ ఉండి ఏవో కబుర్లు చెప్పుకుంటూ ఉంటా ఉంటాను. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలు తెలియచేయండి మా ఇంటి గురించి. నేను కూడా మళ్ళీ మాట్లాడతాను మీతో. ఉంటాను, మీ విజయ పన్నాల.